ఊరికాడనే ఉన్నారు సార్.
కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ తెలుగు గంగ కాలనీలో నూతనంగా ఆవిష్కరించిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో శ్రీ సీతా లక్ష్మణ హనుమత్స్య సమేత శ్రీరామచంద్రస్వామి వారి నూతన విగ్రహ ప్రతిష్ట కుంభాభిషేక మహోత్సవంలో బద్వేల్ టీడీపీ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి పాల్గొనడం జరిగింది. పూజారులు పూజా కార్యక్రమం నిర్వహించి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో APIIC state డైరెక్టర్లు ప్రసాద్ రెడ్డి, బద్వేల్ మున్సిపాలిటీ అధ్యక్షుడు గుర్రంపాటి వెంకటరెడ్డి, అట్లూరి మండల పార్టీ అధ్యక్షుడు మల్లికార్జునారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రీవం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణే ధర్మధర్మమ. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. సుకృతే విష్ణు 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 విష్ణు. ఓం భద్రం కర్ణే వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నీరాజనం సమర్పయామి, నమస్కరోమి, శుద్ధాచమనీయం సమర్పయామి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. శ్రీరామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై. బోలో రామచంద్ర భగవాన్ కి. శ్రీరామ్ జై శ్రీరామ్.
ప్రకాశం జిల్లా ఒంగోలు బస్టాండ్.